ఏంటి సడన్గా రమ్మన్నారు? నిన్న ఫోన్లో అంతసేపు మాట్లాడినప్పుడు కూడా ఏం చెప్పలేదు. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాం?
ముందు ఆ డ్రాఫ్ట్ రేటు చెప్తా. కోచ్తోనే మాట్లాడేశా, నాకు తెలిసిన వాళ్లే. ఇంకో 20 నిమిషాల్లో మ్యాచ్ ఉంది, నువ్వు ఆడుతున్నావు.
అది ఇలా ఇస్తారా? ఇవ్వండి. ఏంటి ఆటలుగా ఉందా?
నిన్ను ఆడమని చెప్తున్నాను. ఇంకా ఎన్నాళ్ళని నీ మనసుకు నచ్చింది చేయకుండా ఇలాగే ఉండిపోతావు? ఇల్లు, నాన్న, పరువు ఇవన్నీ పక్కన పెట్టు. నీకున్నది ఒకే ఒక లైఫ్. నీ మనసుకి ఏది నచ్చుతుందో అదే చేయి. మీనాక్షి నీకు నచ్చకపోతే వదిలే, కానీ ఈ ఒక్కసారి ఆడు ప్లీజ్, నా కోసం.
అదేంటి మీకోసం? నేనాడి చాలా రోజులైంది, ఇప్పుడు ఇలా సడన్గా ఆడమంటే ఎలా?
సత్య,
ఏయ్ వెళ్ళు.
తీసుకో, వెళ్ళి మార్చుకొని రా.
ఇంకేమైనా కావాలా? చూసుకున్నాడమ్మా. ఇంతకీ నీకు ఆటొచ్చుగా?
ఏయ్
పోరా.
పో, ఆల్ the best.
కాఫీ. నా మాట విని బుక్స్ పక్కన పెట్టేసి బాస్కెట్బాల్ ఆడు.
చాలా రోజుల తర్వాత మనసు తేలిగ్గా ఉంది. 12 ఏళ్ళప్పటి నుంచి నేను కోరుకుంటుంది ఇదే అని నా చుట్టూ ఉన్న ఎవ్వరికీ అర్థం కాలేదు. మీకు మాత్రం ఎలా అర్థమైంది?
నీకు చెప్పనా, నాకు అందరిలాగా కవితలు చెప్పడం రాదు. నీ కళ్ళు, ముక్కు, నవ్వు, మొహం చూస్తూ ఉండాలనిపిస్తుంది ఎప్పటికీ.
బాగా మాట్లాడుతున్నారు. అయ్యో, ఇకపై క్షణక్షణం భయపడుతూ బతకాలనిపించట్లేదు. మనసుకి ఏది నచ్చిందో అదే చేయాలనుకుంటున్నాను. వెళ్ళాలి.
వెళ్ళొద్దు,
నేను వెళ్ళాలి.
ధైర్యంగా వెళ్ళు.
నానా, నానా ప్లీజ్, నానా ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. నానా ప్లీజ్, నానా, నానా తలుపు తెరవండి. నానా, నానా ప్లీజ్, నానా నేను చెప్పేది వినండి ప్లీజ్. నానా.
సార్ తలుపు తీయండి సార్, మీతో మాట్లాడాలి సార్, దయచేసి అర్థం చేసుకోండి సార్.
ఏంట్రా?
Yeah okay. ఏం లేదు.
ఏంటి?
అది కాదే, నిన్న నైట్ నుంచి వాళ్ళ నాన్న ఒక్క ఫోన్ కాల్ కూడా చేయలేదు.
సరే వదిలే, ఏం చేస్తాం.
21 ఏళ్ల జీవితాన్ని నా కోసం వదిలేసి వచ్చింది. ఏం చేయాలో ఎలా చూసుకోవాలో నాకు అస్సలు అర్థం కావట్లేదు. నాకే ఇంత టెన్షన్గా ఉంటే తనకెలా ఉంటుంది?
అక్కడ చూడు.
వాళ్ళు ఇంకా బయలుదేరలేదా? ఏంటన్నా నువ్వు? నేను వస్తున్నా ఆగు, వచ్చి మాట్లాడతా. ఓకే.
ఇప్పుడు ఎక్కడికి బయలుదేరారు?
సైట్లో చిన్న పని, డోరేసుకోదా. మెల్లగా మెల్లగా, జాగ్రత్త.
ఇంత వర్షంలో వెళ్ళడం అవసరమా?
ఏయ్ 50 కూడా దాటను, ఓకేనా?
కావాలంటే 100లో కూడా పోండి, కానీ నేను ఇక్కడ ఒంటరిగా ఉండాలిగా.
నీకు తోడుగా నా రాణి ఉందిగా.
మరి నేను?
నువ్వు Jhansi Rani, my brave girl. అందరు వెళ్ళిపోయారు కదన్నా?
సార్ అంటే వాళ్ళకి
అర్జెంటుగా క్యాష్ డ్రా చేసి అందరికి ఇచ్చేయండి. 2808. జాగ్రత్త, త్వరగా వచ్చేయండి.
అలాగే సార్.
తొందరగా కట్టరా.
వర్షం ఇప్పుడప్పుడే తగ్గేలా లేదు. బేస్మెంట్లో కూడా నీళ్ళు వచ్చేసాయి. పిల్లలు కూడా ఉన్నారు. మీరు ఇక్కడ ఉండడం అంత సేఫ్ కాదు. మేస్త్రి దగ్గర డబ్బులు తీసుకొని వెళ్ళిపోండి. నేను ఫోన్ చేసినప్పుడు రండి, ఓకే?
సారు మర్చిపోకుండా ఫోన్ చేస్తారు కదా.
తప్పకుండా చేస్తామా.
అలాగే సారు.
ఒక్క నిమిషం. హలో హలో హలో, వచ్చేస్తున్నా బుజ్జి, 15 మినిట్స్లో ఉంటా. హలో హలో, వినిపిస్తుందా? Hello Meenakshi, hello hello Meenakshi. ఏయ్!
సిస్టర్, డాక్టర్ ఎక్కడా?
ఇంటికి వెళ్ళారు సార్.
ఫోన్ చేయండి.
హలో
హలో హలో డాక్టర్, నేను అర్జున్ మాట్లాడుతున్నా.
చెప్పు అర్జున్.
మీరు ఇచ్చిన బుక్లో లాస్ట్లో పేజెస్ లేవు. అసలు ఏం జరిగింది డాక్టర్? మీరేగా రాసింది. నాకేమే డాక్టర్? సారీ సారీ, వీరాకేమే డాక్టర్?
అర్జున్ ఒక్క నిమిషం, కంగారు పడుకు.
చెప్పండి డాక్టర్.
నేను నీకు 2 డైరీస్ ఇచ్చాను. అందులో ఒకటేగా నువ్వు చదివింది. ఇంకో డైరీ కూడా పూర్తిగా చదివితే అందులో నీకు కావాల్సిన ఆన్సర్స్ అన్నీ ఉంటాయి.
Okay doctor, okay.